మొహం వెలిగిపోతుంది. Hi friends, good evening. ఎప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పారు, గుడ్ ఈవినింగ్ ఏంటి అనుకుంటారా? అను ఒంట్లో బాగాలేదు కండి, నేను రెండు మూడు రోజులు సరిగ్గా వీడియో తీయట్లేదు. వర్క్ ఎంత అయింది ఏంటి అనేది ఇప్పుడు తీయడానికి కారణం ఏంటంటే ఇంటిపైకి రేకులు అవి వచ్చినాయి. ఈ ప్లాన్ గురించి నేను ఎవరికి సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. నేను ఇది అయ్యిద్దా అవ్వదా అన్న ఉద్దేశంతో నేను ఎవరికి చెప్పలేదు సరిగ్గా. చెప్తాను, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు వర్క్ ఎంతవరకు అయింది ఏంటన్న చూపిస్తాను. పైన ఈ గోడ వరకు లేపారు, ప్రహరీ గోడ లేపారు. ఇటు పెట్టగోడలు ఏం లేపలేదు, అంటే అదే పెట్టగోడ. ఇటేం స్టోర్ కేస్ వరకు పైన రేకులు వేస్తారనమాట, వాటర్ కింద పడకుండా. ఇటువైపు కట్టాలి, ఇంకా పూర్తవ్వలేదు. ఇది సగం కట్టారు, అయిపోయింది, కట్టాలి. సో ఈ రెండు రోజుల నుంచి జరుగుతున్న వర్క్ ఏంటి అంటే, ఇగోండి రెండు రోజుల నుంచి ఈ కోస్తున్నారు కటింగ్లు, మొత్తం కబోర్డు బిళ్ళలు పోస్తున్నారు. ఇదిగోండి ఇది, ఇగో ఇక్కడ, ఇగోండి ఇక్కడ వీలైనంత వరకు మొత్తం కబోర్డు బిళ్ళలే పోస్తున్నారు. ఎందుకంటే ఈలోపు ఈ ఆరుతూ ఉంటాయి అని చెప్పేసి ఇవి పోస్తున్నారు అనమాట. మొత్తం అదే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, ఏం కూడా దెబ్బ ఓపిక వచ్చి లేచి వచ్చింది. మూడు రోజులు అయింది కెమెరా ముట్టుకొని, అదే టీ షర్ట్ యూనిఫామ్.
పొద్దున్న తీలా
ఇగోండి రేకులు వచ్చినాయి. మేస్త్రి ఏం రేకులు ఇయ్యి?
రామ్కో రామ్కో
ఎవరైనా పైపులు సీతకో
పైపులు మనకు తెలియదు, అక్కడ ఉన్నాయి వేసుకోరా.
మందంగానే ఉన్నాయి పైపులు. ఏ గేజ్ వచ్చింది మేస్త్రి?
మొత్తానికి సరిపోతాయి ఆ పైపులు.
ఏమో మరి మనకేం తెలుసు, వాళ్ళే చూసుకుంటారు.
స్లాబ్ సడాకడతాడు.
లే తీసుకెళ్ళిపోతున్నారు అటు.
నువ్వు ఇటు వచ్చేసి
సో ఇదిగోండి రామ్కో అంట. రామ్కో అంటే మంచి ఓల్డ్ అనమాట, ఒకప్పుడు బ్రాండ్. మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. మందం కూడా మంచిగా ఉన్నాయంట మందం. అయ్యా ఏదో చేసేది అయ్యా. ఇదిగోండి ఆ పైకి ఇంకా రేకులు అని పైపులు వచ్చేసారు. మీరే సరిపోతాయి ఆ పైపులు స్టైర్ కేస్కి పైన రేకులకి? అంటే కావాల్సిన పడితే అక్కడోటి అక్కడోటి పడతాయా? కావాల్సిన పడతాయి అక్కడోటి అక్కడోటి పడతాయా అంటున్నా.
లేదు సరిపోతాయి.
సరిపోతాయిగా అన్నయ్య. ఆయన మంచి నిద్రలో వస్తున్నా. ఇదిగోండి ఇక్కడ దింపుతున్నారు రేకులు. ఇంతకుముందు మన ఈ పాత మీరా లెక్కేస్తే తెప్పించేసావా రేకులు? వాటరా
పొద్దునే ఏట చేతితో లెక్కేపించాక
అంటే ఈ ఎన్ని అడుగులు అది రేకు?
ఎనిమిది అడుగుల టైపులు మూడు లైన్లు వస్తాయి.
అదే అలా లెక్కేపించావా అంటున్నా. Okay. Hi friends, good morning, శుభోదయం.
ఈరోజు స్పెషల్ ఏంటంటే మనకి పైన రేకులు వేస్తున్నారు. అవునా, ఏంటి లక్ష్మి రాలేదా?
ఇవాళ రాలేదు, వాళ్ళ అక్కలు వచ్చారు.
చుట్టాలు వచ్చారా?
మా అక్క, సారీ వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారు.
నువ్వెందుకు అడ్డు మధ్యలో పో ఇక్కడ నుంచి అన్నారా?
అది ఎలాగో మరి ఉండాలి కదా, అందుకని ఉంచుతాను.
ఏమన్నా ఇచ్చొచ్చావు ఇంట్లో చికెన్లు మటన్లు?
మనది ఈ కూర ఉంటుంది, తీసుకోమని చెప్పా, చికెన్ ఏదైనా.
ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అయ్యే ముందు అగారోలో నేను తీసుకున్న ఐస్ మేకర్ గురించి అయితే మీకు చూపిస్తాను. ఇది టోటల్గా స్టెయిన్లెస్ స్టీల్ బాడీతో వస్తుంది. నేను ఈ ఐస్ బ్లూ కలర్లో ఉన్నది అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి.
దీనివల్ల
దీనివల్ల ఈ సమ్మర్కి చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అవేంటనేది మీకు ముందు ముందు చెప్తా ఉంటాను. సో దీంట్లో అయితే two point two litre water tank అయితే వస్తుంది. ఇదే ఇలా ఒక ఐస్ బాక్స్ అయితే వస్తుంది అనమాట. దానివల్ల ఏం యూస్ ఉందో కూడా మీకు చెప్తాను. నేను వాటర్ అయితే యాడ్ చేసేసాను. ముందు ఒక వన్ లీటర్ యాడ్ చేశాను, తర్వాత ఒక తర్వాత ఒక వన్ లీటర్ యాడ్ చేశాను. అండ్ దీంట్లో మ్యాక్స్ అని చెప్పేసి చూపిస్తుంది మనకి. అక్కడి వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్న పర్వాలేదన్నమాట. ఈ బాస్కెట్ ఏంటంటే రెడీ అయిన ఐస్ క్యూబ్స్ అన్నీ ఆ బాస్కెట్లో పడతాయి అన్నమాట. ఇంకా వైర్ కూడా చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, అండ్ చాలా పెద్దగా ఉంటుంది ప్లగ్ కూడా. ఇంక ఇప్పుడు నేను పవర్ ఆన్ అయితే చేశాను అనమాట. దీంట్లో మనకి పవర్ ఆన్ అవ్వగానే గ్రీన్ లైట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Add water, ice full, power, small, large అనమాట. మనం దీంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. చిన్న ఐస్ క్యూబ్స్ కావాలంటే ఎస్, లార్జ్ కావాలంటే అంటే పెద్దవి కావాలంటే ఎల్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను లార్జ్ ఐస్ క్యూబ్స్కి అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ట్యాంక్లో నుంచి వాటర్ని అయితే అది తీసుకుంటుంది. ఆ స్టీల్ రాడ్ కనిపిస్తుంది కదా, అదే ఐస్ క్యూబ్స్ రెడీ చేసేదన్నమాట. సో వాటర్ అయితే ఇప్పుడు తీసుకుంటుంది. ఒక స్పాచ్లో కూడా వస్తుంది అనమాట ఐస్ క్యూబ్స్ తీసుకోవడానికి. Just six to seven minutes అండి మనకు ఐస్ క్యూబ్స్ రెడీ అవ్వడానికి. ఒక్కసారి నైన్ ఐస్ క్యూబ్స్ అయితే వస్తాయన్నమాట. ఇదిగోండి అలా కుక్లైన్ లాగా మంచిగా తోడి ఆ బాస్కెట్లోకి అయితే పడేస్తాయి అనమాట ఐస్ క్యూబ్స్. చాలా బాగుంది. ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు వర్కర్స్ మనకి హౌస్ వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏమైనా డ్రింక్స్ ఇచ్చినా, జ్యూసెస్ ఇచ్చినా, లేదంటే ఏమైనా స్మూతీస్ చేసినా కూడా, ఏదైనా మజ్జిగ ఇచ్చినా కూడా అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఇచ్చామంటే చల్ల చల్లగా కడుపు నిండా తాగుతారని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇది ఆర్డర్ చేశాను అనమాట. ఒక్కసారికి మనకు నైన్ ఐస్ క్యూబ్స్ వస్తాయి. సో అలా మనం వెంట వెంటనే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బాస్కెట్ నిండేంత వరకు ఉండి తర్వాత అవన్నీ ఐస్ క్యూబ్స్ కావాల్సిన వాటి వరకు గ్లాసులో వేసుకుని అయినా తాగేసేయచ్చు అనమాట. ఇదిగోండి ఇలా ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఒక పో ఒకసారి రావడానికి సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఇలా ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఎలా అనిపించిందండి ప్రోడక్ట్? ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఐస్ క్యూబ్స్ ఒకసారి గ్లాస్లో వేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఇదిగోండి ఈ స్పాచ్లో కూడా వస్తుంది. దీంట్లో వేసి అండ్ గ్లా దీంతోనే గ్లాస్లో వేసి అయితే మీకు చూపిస్తున్నాను. మా పిల్లలు ఇలా ఐస్ క్యూబ్స్ ఎప్పుడు రెడీ చేసినా కూడా వచ్చేస్తారనమాట. నాకేమో ఇలా నాకేమో అని చెప్పేసి వాటిని తీసుకొని ఆడుతూ ఉంటారనమాట. ఇదండి, మీకు నచ్చితే ఖచ్చితంగా దీని గురించి కామెంట్ చేయండి. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పెడుతున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇలా మనకి జరిగేది మొత్తం డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఇదిగో నేను పైపులు ఎప్పుడు తెచ్చారు పైకి? ఇప్పుడేనా?
Good morning.
Good morning.
ఏంటి మంచి క్లాసీగా తయారయ్యే కుర్రోళ్ళలాగా యూతా? ఏ మామూలుగా. అండ్ మీరా గారు ఏంటి ఈరోజు పని?
శుభోదయం. ముందుగా
ముందుగా శుభోదయం ప్రజలందరికీ.
రేకులేట రేకులేట మధ్యాహ్నం అన్నం తింటాం.
అవును, రేకులు అంటే ఇప్పుడు స్లాబ్ వేసినట్టు లెక్క, అందుకని చెప్పి భోజనాలు అన్నావా?
అంతే, పైన పూసున్నట్టేగా.
అందుకని భోజనాలా? అడిగి చెప్పా, సేమ్ ఇదే చెప్పా, మాకు రేకులు అంటారా భోజనాలు అంట చూసుకోవాలి,
రేకులైనా తాటాకులైనా ఏదైనా సరే మీద నీడ పడేటప్పటికి.
భోజనాలు పెట్టించాలి, భోజనాలు పెట్టించాలి. ఆడికి అదే చెప్తే చా అదే ఉంటుంది బావా అన్నాడు. లేదురా స్లాబ్ ఎలాగో రేకులు కూడా అలాగనుకుంటా, నాకు తెలీదు మేస్త్రి అన్నాడు. అంటే అవునా అన్నాడు. అయితే కరెక్ట్గానే చెప్పాడికి. అదండి స్లాబ్ వేసినప్పుడు భోజనాలు పెడతారంట, రేకులు వేసినా ఏదైనా సరే పైన మన మీద నీడపడేటట్టుగా ఏది వేసినా కానీ అప్పుడు భోజనాలు పెడతారంట. సో అది గురేంటి గాడి కొడుతున్నావా పైపు కూర్చోడానికి?
నాకెందుకు మేస్త్రికి
ఫ్రెండ్స్ ఇగో ఈ బిళ్ళలు ఆరుతున్నాయి కదా కబోర్డులు, అయ్యయ్యో ఇవి తొక్కినట్టున్నాయి, కాణాలు పోయినాయి. ఇవి బాగానే ఉన్నాయా? ఇవి ఓకే. రబానీ గారు ఏంటి మధ్యలో పైపు వేయరా?
ఏమంటాడు
ఏ అది అలా ఉంటుంది. మీరా మధ్యలో పైపు వేస్తారా?
ఈ దీంట్లోనేగా వచ్చింది దాంట్లో. ఇదిగో ఈ పైపు వేయాల,
ఇదే ఫ్రెండ్స్ ఇదిగో పైపులు ఎక్కిస్తున్నారు, సిమెంట్ రోడ్లు చిచి సిమెంట్లు ఏంట్రయ్యే సిమెంట్ రేకులు ఏమో పైకి ఎక్కిస్తున్నారు, అంటే కింద నుంచి పైకి తీసుకొస్తున్నారు. ఏంటి అక్కడ రెండు వస్తాయి పైపులు?
ట్యాంక్ వచ్చిందిగా బలం కోసం.
ఆహా బలం కోసమా? ఇంకా అడ్డంగా ఏం పెట్టరా పైపులు? పైన రేకుల పైన పెడతారా?
రేకుల పైన కూడా వస్తాయి, బిల్లు వచ్చింది.
ఆహా బరువు మొత్తం రేకుల మీద పడిద్ది కదా అక్కడ, అందుకని చెప్పి సపోర్ట్ కోసమా? నాకు నిన్న మీరా చెప్పాడు కానీ నాకు అర్థం అవ్వాల. సర్లే రేపు వేసేటప్పుడు చూద్దాంలే అనుకున్నా. ఫ్రెండ్స్ ఇదిగో గాడీలు కొట్టారు, పైపులు ఎక్కిచ్చారు. గురు భోజనాలు ఎన్నింటికి రెడీ చేయాలి?
ఒంటి గంటకి
ఏం కావాలి? పలావ్ కావాలా బిర్యానీ కావాలా?
బిర్యానీ కావాలి.
బిర్యానీయా?
పన్నెండున్నరకి.
పన్నెండున్నరకా? ఏంటి పన్నెండున్నరకు తినేస్తారా?
నువ్వు తెస్తే ఆ పది నిమిషాలు అటు ఇటుగా
ఎండ ఎక్కువ ఉండిందిగా, పన్నెండున్నరకి.
వాడు వండడు అప్పుడే, మరి ఏం చేయను? పచ్చి తెచ్చేనా? ఏ గురు ఏ గురు ఏం దాని దమ్ముదానా ఫ్రై దానా?
నరకాయ దమ్మే,
దమ్ము. గురు నీకు దమ్మేనా? పలావ్ పలావు కర్రీ వద్దా?
కర్రీ వద్దు
కర్రీ వద్దా? హైదరాబాద్ తేనా ఆంధ్ర తేనా?
మన అందరు.
ఆంధ్ర అంటే పలావు గురు, హైదరాబాద్ అంటే దమ్ము వచ్చింది. ఏంటి ఆంధ్ర అది ఓకేనా? ఆంధ్ర అంటే ఏంటి? ముస్లిం బిర్యానీ. హైదరాబాద్ అంటే ఏంటి?
రెస్టారెంట్ స్టైల్ అయితేను నా ఇష్టం.
నీ ఇష్టం.
ఓకే బాబు, బొక్కలో తెత్తే లేకపోతే మానిపారు నువ్వు ఇన్ని క్వశ్చన్లు ఏంటి అంటారా? ఎందుకంటే మీరు స్లాబ్ రోజు కూడా లేరు కదా, అందుకని చెప్పేసి ఇష్టమైంది తెద్దామని.
పిల్లలు
గురు ఎవరు గురు దీంతో ఆడుకుంటున్నారు ఇక్కడ రాయి కట్టి?
మారో హావో
అన్న
ఏ గురు ఆ రాయితో ఆడుకట్టి ఎవరు గురు ఆడుకుంటుంది?
నే
ఏంది గురు చిన్నపిల్లలాగా ఆటలు?
ఫుట్బాల్.
సో ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రేకులు వేసేస్తున్నారన్నమాట. గురు ఎంతసేపు పట్టింది? మీరా మీరా ఎంతసేపు పట్టింది రేకులు? మధ్యాహ్నం పైన పట్టిద్ది. సరే. అవును, ఈ రాడ్లు కోసారా?
నువ్వు కరెక్ట్గా వేసుకోయా, నువ్వు పులేం రాగానే అటు వెళ్ళావు అనుకో, రేపు కూడా పడిద్ది నీ మీద. నువ్వు స్టాండ్ కరెక్ట్గా వేసుకో ముందు.
మళ్ళీ దానివల్ల పని ఆగిద్ది రేకు లేదని.
ఇక్కడ వేసుకోవచ్చు కదా. రేకు ఎక్కడ ఉందో ఎక్కడ ఉందా?
లాక్కోండి ముందు, రేపు లాక్కోండి,
ముందు రేకులు ఆగండి పైపు మీదకి, గాడి తర్వాత ఎక్కియచ్చు.
ముందు రేపు లాక్కోండి.
కోణాలు పగులుతాయి చూడండి. చూడు చూడు ఎడ్జికి వెళ్తుంది కోణం కోణం.
ఇప్పుడు దాని మీద ఎక్కి
నవీన్ నీ వైపు లాగు ఒకసారి రేకు.
నీ వైపు లాక్కో.
అది ఓకే, షబాష్.
సరిపోయిందా? ఎదరా ఎదర సరిపోయిందా?
కరెక్ట్గా కూర్చుంది కన్నీ మాకండి.
బిర్యానీ తీసుకున్నా, మాకేం వైట్ రైస్ తీసుకున్నా, అది చూపిరా. మాకేం వైట్ రైస్, మా వాళ్ళకేం బిర్యానీ తీసుకున్నా. బా ఎండ మామూలుగా లేదండి బాబాయ్, దోవలు తీరిపోతుంది, లేట్ అయిపోయింది. హే మొత్తం వేసారా? ఏం నీళ్ళు పోతున్నాయి ఇక్కడ?
గురు రేకులు వేసినా గురు,
ఏంటి అప్పుడే వేసారు?
కర్రతో కర్రతో నాలుగు బాధితే అప్పుడు గబగబా వేశారు.
నువ్వు లేకముందు ఐదు నిమిషాలు వేస్తాం.
ఏమమ్మా బిర్యానీ తెచ్చే గ్యాప్లో వేసారు,
ఇదిగో చూడు, ఈ కర్రతో నాలుగు కొడితే అప్పుడు వేశారు గబగబా.
అందుకని కింద కూర్చున్నారు పోలీస్ స్టేషన్లో కూర్చున్నట్టు.
ఇక్కడ కూర్చుంటే చల్లగా ఉండేది కాదు నీ ఇంటికి ఇక్కడైతే నాది.
ఓ అమ్మ నేను నడిచేస్తున్నాగా మరి.
మంచిది అండి. నవీన్
నవీన్ మళ్ళీ శుభ్రంగా ఉంటాడు, ఏ మాట కామాట పేపర్ కింద కూర్చోడాడు.
అంటే
ఈ కర్ర నుంచి ఇలా చెప్తారు కూడా పొద్దున్న చేయడం ఉండవు. నేను కూడా
ఎక్కడే గంటల టైం
బిల్డింగ్ మూల మట్టం లేదు, ఇట్లా చేసుకోవాలని ఒక మాట చెప్పి చేయించే బదులు ఇట్లా చేశారు.
గురు ఓకేనా? స్టార్ట్ చేసుకోమా ఏ గురు?
తేండి గురు.
మా ఓనర్ గారు రేకులు వేసినందుకు మాకు బిర్యానీ తెప్పించారు.
మీరా ఎందుకు అక్కడ గోడ మీద ఆగలా? గోడ మీద ఆగలేదు ఎందుకు రేకులు?
ఇప్పుడు వాళ్ళకి అయ్యే పని పెట్టారు, మూసేయాలి.
మామూలుగా ఆకపోవడానికి గోడ హైట్ తక్కువ ఉందా?
అంటే దారానికి ఉండవులే గురు, కరెక్ట్ దారానికి ఉండవు.
ఏంది కొంచెం డౌన్ ఉంది గోడ.
అంతేనా? అయిపోయింది. ఇంట్లో చేయగడిగించాలంటే ఇదిగో కడుగుతున్నారు, వీళ్ళే చేయగడుగుతున్నారు.
రేకులు
అని చెప్పి మా ఓనర్ గారు బిర్యానీ తెప్పించారు
అంతేనా?
చల్లతనం కోసం.
ఇంటికి సెలవు.
ఇంటికి చదవాలి.
మీరా కూర్చో.
టేప్ కాహే
ఏమైంది?
టేప్ పూసో కానీ
వీళ్ళది నాకు డౌట్ వచ్చింది. టేపా
ఖానా ఖాయగా
అయిపోయిందండి రేకులు ఫట్ ఫట్ మళ్ళీ ఆడిచ్చేసినట్టున్నారు. గురు ఎగిరిపోతే త్వరగా కానిచ్చి ఏమన్నా చేయండి వాటికి. వెనకమాల కరెక్ట్గానే ఉందా?
కొద్దిగా అది కోసుకోవాలి.
కో కోయాలా?
కోసేస్తాం నీట్గా, నీట్గా కోస్తాం.
నీట్గా కోయాలి. ఏమైంది?
నాకు డౌట్ వచ్చింది.
అది నీకు క్లారిటీ వచ్చాక నాకు రకంగా కన్వే చేస్తావు కదా.
కరెక్ట్ లెవెల్కి పెట్టారులే, లేకపోతే ఇలా ఉండేది.
ఏమైంది?
కరెక్ట్ లెవెల్ పెట్టారా లేదా డౌట్ వచ్చింది నాకు.
అవునా,
కరెక్ట్ లెవెల్కి ఉంది.
అయిపోయిందండి మొత్తానికి రేకులు అయితే ఎక్కిచ్చేసారు. ఈ ఇంటి గురించి నేను మీకు వివరంగా చెప్తాను, ఈరోజు ఈ వీడియోలోనే చెప్తాను అనమాట.
రూమ్ రూమ్ అని ఇల్లు మొత్తం కట్టాడయ్యా. ఇది కూడా రికార్డ్ అవ్వాలి.
ఇదే రూమ్ పెడతా, నాగాడు అవసరమైతే తిట్టించుకొని నేను ఉన్నదే పెడతాడు, కానీ దాన్ని కవర్ చేయను. అవసరమైతే దానికి ఆన్సర్ చెప్పుకుంటా లాస్ట్లో. రూము రూము అన్నాడు, ఇదిగోండి ఈ రూమే కట్టించుకున్నా, ఒక రూమే కట్టించా. ఏం చేశాను ఇందులో? ఓహో కిటికీ పెట్టించానా? కిటికీ ఉండాలి గాలి.
ఆ లోపల కాదు, బయటకు వెళ్ళి చూపి రూమ్ రూమ్ అని. ఇదంతా ఒక రూమేనండి వాళ్ళు.
ఫ్రెండ్స్ మనది వచ్చేసి పావు తక్కువ ఆహా సెంటున్నరండి స్థలం. సెంటున్నరలో మనం చేసింది ఇది. కొంచెం కూడా వేస్ట్ ఏం పోకుండా జాగ్రత్తగా చేయించుకున్నాం.
కాదు బాగు ఫ్రెండ్,
అదొక రూమ్ కట్టించాను, ఇదంతా వసారాలా పెట్టించుకున్నాను. దీని గురించి నేను మీకు తర్వాత వివరంగా చెప్తాను, నేను చెప్పినా మీకు అర్థం కాదు. మరి మేస్త్రి గారి పనితనం మొత్తం ఇదిగో ఇక్కడే చూపించాలి. మరి ఏం చేస్తాడో చూద్దాం.
ఇక్కడ ఏం లేదు చూపించడానికి.
అయ్యే మరి కితకితలో అలాగే అంటాడు. ఇక్కడే అసలు విషయం అంతా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగో బోన్ చేశారు, మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తారు? అయ్యే
వకీలు
ఏమంటారు క్లిప్పులు
వకీలు వకీలు పిల్లల్ని చెప్పే కాకుండా నవీనా,
నువ్వు కూడా వెళ్ళిపో. సాయంకాలం
ఓ నవీనా, పైకి పోయి అయింది నువ్వు. ఇట్రా ఇట్రా ఎదురుకి
అప్పుడే హోల్స్ చేసే క్లాంపులు కూడా సెట్ చేస్తున్నారండి.
ఏకదం
పైన బుష్లు వస్తాయా నవీనా?
कई पर्वता थोड़ा क्या करना నాకు
కరెక్ట్గా అది ఇలా తిప్పితే ఎక్కేసిద్ది, ఇలా పెడితే ఎక్కేసిద్ది, అది కరెక్ట్ సైజ్ అది. నిదానం కొట్టు.
बड़े करते हैं क्या?
छोटे
छोटे काले अलग कर को बड़ा दिखता हूँ ये।
इसमें देखा मैं दक्कत ना।
అదే సైజు.
సైజులు ఉన్నాయి గురు, నీ చేతిలో రెండు సైజులు వచ్చినాయి.
छोटे లేవు బడే లేవు అంతే.
ఫ్రెండ్స్ ఇదిగో రేకులేసి ఇదిగో ఒక వరుస వేసారు, ఒగ్గీలు అవన్నీ క్లిప్పులు క్లాంపులు. ఇప్పుడు ఇదిగో రెండో వరుస వేస్తున్నారు. ఏం రబ్బా ఏమైంది?
రెండో చేస్తున్నాం.
ఆగుతీయా పైన రా రాయేయాలిగా.
రాయి కట్టాలి.
వెళ్ళాడా మనోడు రాళ్ళకి?
వెళ్ళాడు, వచ్చింది ఆటో వచ్చింది.
బాబాయ్ రాళ్ళు ఎన్ని రాళ్ళు?
యాభై
ఆటోలు వచ్చినాయా? ఏంటి ఇసిరేస్తున్నాడు మనోడు? గురు షేపులు పోతాయి గురు, నాలుగు పలకలు పోతాయి అయ్యి. ఓయ్ పక్కన వాటర్ పైప్ ఉంది జాగ్రత్త. ఫ్రెండ్స్ ఇదిగో బ్రిక్స్ రాయి ఏంటి ఎందుకు అని అనుకుంటారేమో, పైన బరువు ఆగాలి కదా అందుకోసం అని చెప్పేసి బ్రిక్స్ రాయి అనమాట. ఏంటబ్బా క్లాంపులు అయిపోయినాయా?
ఒగ్గులు తగ్గినాయి అన్న కొద్దిగా. ఇదిగో నాలుగు ఒగ్గులు వేయాలి.
ఏంటి రాళ్ళు మొత్తం తెచ్చారా పైకి? లేదుగా, నవీన్ అక్కడి నుంచి తెస్తున్నారు, మీరు పైకి మోస్తున్నారా? ఇప్పుడు ఆ క్లాంపులు కావాలా చెప్పారా మరి మేస్త్రికి?
నాలుగు
ఫోన్ చేశారా?
చేసాం.
ఫ్రెండ్స్ ఇదిగో పైన ఏంటన్నా మొత్తం బ్రిక్స్ రాయి చిచ్చి వాడమని అన్నారు కదా, మొత్తం ఇటుక రాయి వాడారు, ఇదేంటి బ్రిక్స్ రాయి అని అంటారేమో, ఇది బరువు ఉండాలి కదా అందుకోసం అని చెప్పేసి బ్రిక్స్ రాయి తీసుకొచ్చేసి మొత్తం వేసేస్తున్నారు కూడా. గురు దిగుతుందా మొత్తం సిమెంట్ అందులోకి? ఏమో దేవుడి పైన భారం లాగా రబ్బాని పైన భారం వేసాం.
నేను ఉన్నప్పుడు ఏం కాదన్నా,
నువ్వు వెళ్ళిపోయాక ఏమన్నా ఇద్దేమో అంటే, నువ్వు వెళ్ళేది ఒక అరగంట, ఈ అరగంటలో ఏమైనా అవ్వచ్చా?
ఏమవుదు. నేను కట్టిన ఇల్లు వంద సంవత్సరాలు వచ్చింది.
వంద సంవత్సరాలు అవుతుందా గురు? నీకే వంద సంవత్సరాలు లేవు, నువ్వు కట్టిన వంద సంవత్సరాలా?
ఎన్ని ఇల్లు అనుకున్నావా?
చెప్పడానికి కొద్దిగానే ఉండాలి గురు.
वीडियो काट हाँ बोलते तो नहीं बोलना, पब्लिसिटी होना का तुमको वैसे बात बोलने को।
అసలు నమ్మాలిగా.
हाँ।
అదిగోండి ఈరోజే రేకులు వేయటం, మొత్తం పని ఈరోజు కంప్లీట్ చేశారు. రేకులు వేయటం మొత్తం రాయి కూడా కట్టేస్తున్నారు కట్టుబడి.